నా పేరు కాలసాని దుర్గాప్రసాద్, గంపలగూడెం మండలం, దుందిరాపాడు గ్రామం.
Prajwal Seeds.
పోయినసారి అంతకుముందు వేరే రకం వేసినాము ఇదే చేలో. ఈ సంవత్సరం ఈ ఫీల్డ్ బాగుందని చూసి ఈ ఫీల్డ్ వేసినాము. ఈ ఫీల్డ్ ఇంకా వేసి డెబ్బై రోజులు అవుతుంది, బాగుందండి ఇప్పటికైతే ప్రజెంట్ క్వాలిటీ. అటుపక్క ఇంకొక ఎకరం వేసాము, అది కూడా బాగుంది. వేరే త్రిబుల్ ఆర్ కూడా వేసాము మేము, అది ఫీల్డ్ బాగానే ఉంది.
ఈ కంపెనీ ఇతను ఈ సంవత్సరం అయినా చూడటం ఇంతకుముందు చూసారా?
పోయినసారి అంతకుముందు త్రిబుల్ ఆర్ చూసామండి, చూసి ఇప్పుడు కొత్తగా వచ్చిందని అశ్విని కూడా వేసామండి, చూద్దామని వేసినాం.
అట్లాగే. అచ్చా!
ఇది ఇంకా ఇప్పుడు బాగుంది, పర్లేదు,
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వాతావరణ పరిస్థితులకి ఇది మెరుగంటారా? తరుగంటారా?
బాగుందండి. ఇంకా
ఆ! మీరు అన్న మీరు చేస్తుంటారు. మీరు వేస్తారుగా?
బాగుంది, బాగుందండి, పర్లేదండి, బాగుంది.
ఆ, మీకేమనిపిస్తుంది? ఓకే. మీ ఊర్లో ఎంతమంది వేశారు ఇది?
మేము మా ఊరు మేము తీసుకొచ్చి వేసాము,
మ్యాక్సిమం చాలామంది వేసారండి,
ఓకే.
ఇంకా చాలామంది వేసారు.
ఆ!
మాదైతే పర్లేదు, బాగుంది.
వాళ్ళ ఎట్లున్నాయి దుర్గాప్రసాద్ గారు?
పర్లేదు, బాగున్నాయండి అన్నీ.
Okay. Okay.
Double eight త్రిబుల్ ఆర్ కానీ డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఉంది,
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు అశ్విన్
మీ బావగారు సిరిపురంలో వేశారు కదా! వాళ్ళ ఎట్లా?
డబల్ నైన్ డబల్ నైన్ గోల్డ్ అండి.
ఓకే. వాళ్ళ ఎట్లుంది?
అది మ్యాక్సిమం రెండు ఎకరాలు డెబ్బై క్వింటాలు అయింది లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయర్ అండి. అప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో
ఆ నల్లి కూడా తట్టుకొని డెబ్బై క్వింటాలు అయిందండి రెండు ఎకరాలు.
సిరిపురం గ్రామంలో వేశారు తెలంగాణలో.
ఇప్పుడు ఈ అశ్విన్ కదా డబల్ వన్ డబల్ ఫోర్ మనకి వర్షాలు బాగా ఎక్కువైనాయి కదా, ఈ వర్షాలకి ఏ ఎఫెక్ట్ పడలేదా?
ఎఫెక్ట్ ఏం లేదండి, ప్రజెంట్ ప్యూర్ క్వాలిటీగా ఉంది చూడండి అండి ఫీల్డ్.
రెండున్నర ఎన్ని రోజులు అయింది ఈ పంట వేసి?
డెబ్బై రోజులు అవుతుందండి
డెబ్బై రోజులు అవుతుంది. మందులు పెట్టుబడి ఎక్కువైందా తక్కువ అవుతుందా?
ప్రజెంట్ అయితే మినిమంగా అట్లా వెళ్ళిపోతుందండి తక్కువలోనే.
చెట్టు చెట్టు గ్రోతింగ్
చెట్టు గ్రోతింగ్ వస్తుంది బాగా.
గ్రోతింగ్ బాగుంది, క్వాలిటీ బాగుందండి. సైడ్ బ్రాంచెస్ కానీ అన్నీ బ్రాంచెస్ బాగున్నాయండి,
బ్రాంచెస్ అంటున్నా, మెయిన్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయి?
మీకు రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి.
ఎవరికన్నా డౌట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు చెప్పండి అన్న ఒకసారి.
ఎవరైనా వచ్చి చూసుకోవచ్చండి ఈ ఫీల్డ్ అనేది, కంపెనీ అశ్విన్ అనే విత్తనాన్ని. ఎవరైనా డౌట్ ఏమైనా ఉంటే వచ్చి చూసుకోవచ్చు. తునీపా పెంగోల్ నుంచి తునిపాడు వెళ్ళే రూటు కోళ్ళఫారం దగ్గర అండి,
ఓకే.
దాని బ్యాక్ సైడ్ ఉంటుంది.
కోళ్ళఫారం పక్కన ఉంటుంది. బ్రాంచెస్ మంచిగా ఉన్నాయి, ఇంతవరకు ఈ క్వాలిటీ నేను చూడలేదు ఇంకా. సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోతింగ్ కానీ పర్లేదు, బాగుంది. మిగతా వేరే విత్తనాల కంటే ఇది ఇంకా క్వాలిటీగా ఉంది చేను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఈ why virus అనేది అసలు అటాక్ కాలేదు ఇంతవరకు. వైరస్కి కూడా తట్టుకునే రకం అనిపిస్తుంది చూస్తుంటే, క్వాలిటీ బాగుంది.